అందరికీ నమస్కారం. నెల్లూరు ప్రైమ్ టీవీకి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. మానవతామూర్తి డాక్టర్ బేర్. అమెరికాలో పుట్టి అమెరికాలో తుది శ్వాస విడిచిన డాక్టర్ బేర్ ఒక గొప్ప మానవతామూర్తి. నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, రాయలసీమ జిల్లాల్లో ఎన్నో ఏళ్లుగా వైద్య సేవలు అందించిన ఒక మహనీయురాలు. బేరమ్మ అంటే రోగుల మోమున చిరునవ్వు. జిల్లా కేంద్రం నుంచి మారుమూల పల్లెవాసులు సైతం రెండు చేతులెత్తి నమస్కరించే నడిచే దైవం వారు. నేటి యువతకు ఆమె తెలియకపోవచ్చు, కానీ ముదుసల నుంచి ముప్పై ఏళ్ల పైబడిన వారందరికీ నైటింగేల్ డాక్టర్ బేరమ్మ సుపరిచితమే. అమెరికాలో పుట్టి అక్కడే చదువుకుని ప్రస్తుతం అక్కడే ఉంటున్న నెల్లూరీల గుండెల్లో గూడు కట్టుకున్న మానవతామూర్తి డాక్టర్ బేర్. ఆమె పూర్తి పేరు డాక్టర్ మేరియన్ ఒలేటా బేర్. అమెరికాలో వైద్య విద్యను అభ్యసించి సేవా దృక్పథంతో నగరంలోని అమెరికన్ హాస్పిటల్ అంటే ఏబిఎం హాస్పిటల్కు వచ్చారు ఆమె. పంతొమ్మిది వందల యాభై ఆరులో నెల్లూరు వచ్చిన ఆమె నలభై ఏళ్ల పాటు నిరంతరం రోగులకు సేవలందించారు. అమెరికన్ హాస్పిటల్లోనే కాదు, నెల్లూరు, గుంటూరు, ప్రకాశం, రాయలసీమ జిల్లాల్లో మారుమూల పల్లెలకు సైతం ఆమె అనురాగానికి పాత్రులయ్యారు. ఆ రోజుల్లో అంబులెన్స్ లేవు. నర్సింగ్ సిబ్బంది కొరత కారణంగా తొలి రోజుల్లో ఆసుపత్రిలోని నర్సింగ్ స్కూల్ని ప్రారంభించారు. బేర్ ఆధ్వర్యంలో శిక్షణ పొందిన వేల మంది నర్సులు మద్రాసు, బెంగళూరు నగరాలకే కాక ప్రభుత్వ ఉద్యోగులుగా కూడా సేవ చేసి ఉద్యోగ విరమణ పొంది ఉన్నారు. ఇప్పటికీ కొందరు విధులలో కొనసాగుతున్నారు. పేదలకు వైద్యం అందించడంలో బేర్ చూపిన చొరవ, కృషి జిల్లా ప్రజల్లో గూడు కట్టుకుంది. పేదల కోసం నలభై ఏళ్లు నిరంతరం సేవలందించిన డాక్టర్ బేర్ను ప్రజలు బేరమ్మగా ఆప్యాయంగా పిలుచుకుంటారు. వయోభారంతో పంతొమ్మిది వందల తొంభై ఆరులో నెల్లూరు అమెరికా వెళ్లిపోయినా ఆమె నెల్లూరుల హృదయాలలో నేటికీ నిలిచి ఉన్నారు. ఆమె వెళ్లే ముందు పురమందిరంలో జరిగిన పౌర సన్మానం జిల్లా చరిత్రలో అరుదైన సంఘటనగా నమోదయ్యింది. మరో గొప్ప విషయం ఏమిటంటే నెల్లూరు నుంచి అమెరికా వెళ్ళి పదహైదు ఇరవై ఏళ్లు దాటినా ఇప్పటికీ నెల్లూరులో అనేక మందితో ఉత్తర ప్రత్యుత్తరాలు సాగించడం ఆమె అభిమానానికి నిదర్శనం. పోర్ట్లాండ్లో వృద్ధాశ్రమంలో ఉన్న ఆమెకు నెల్లూరుల అభిమానం, ఆత్మీయతలే కొత్త ఉత్సాహాన్ని ఇస్తున్నాయని డాక్టర్ బేర్ ఇప్పటికీ తన ఉత్తరాల్లో పేర్కొంటూ ఉంటారు. అలాంటి డాక్టర్ బేరం ఒక రెండేళ్ల క్రితం మాత్రం వృద్ధాశ్రమంలోనే దాదాపు వందేళ్లు పరిపూర్ణ జీవితాన్ని అనుభవించి ఆస్వాదించి ఆవిడ స్వర్గస్థులైనారు. ఆ విషయం కూడా నెల్లూరుకి నెల్లూరులకు తెలిసినప్పటికి కూడా ఒక్కసారిగా ఇక్కడ ప్రజలందరూ కూడా కలత చెందారు. అంతటి అభిమానం పొందిన డాక్టర్ బేరమ్మ ఇప్పటికీ రేపటికి కూడా అందరి హృదయాల్లో నిలిచే ఉంటుంది. అలాంటి డాక్టర్ బేర్ను పొందిన నెల్లూరు నగరం కూడా అమెరికన్ వాసి అయినప్పటికీ నెల్లూరులో వారు అందించిన సేవలు అందరి హృదయాల్లో పదిలంగా ఉంటాయి. అందరికీ నమస్కారం. నెల్లూరు ప్రైమ్ టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ముందుకు నడిపించండి, ప్రోత్సహించండి. సదా మీ ఈతకోట సుబ్బారావు.